ముందు అదే రెండేసి వేయాలా? టేప్ ఉంది, టేప్ వేసి
తర్వాత ఇంకా వస్తున్నాయంట్లే.
టేపుల్లా?
అయిపోయింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పిలుపు మేరకు ఆంధ్ర రాష్ట్రంలో 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే నాయకులు, ఈనాటి పాలకులు ఒక్క మెడికల్ కాలేజీ కూడా తేకుండా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తను పడవిగా 11 కాలేజీలు చేసుకొచ్చి మొత్తం 17 కాలేజీలు చేసుకొచ్చి ఘనత ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ప్రజెంట్ పరిపాలన చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పప్పు బెల్లంలాగా పీపీపీపీ యూనిట్ ప్రకారం తన కార్యకర్తలకు, తన సామాజిక వర్గాలకి, డబ్బున్న కోటేశ్వరులకి, పేదవాడికి వైద్యం జరగకూడదు, పేదవాడు చదువుకోకూడదు, ఈ బడుగు బలహీన వర్గాలు బాగుపడకూడదని ఆ లక్ష్యంతో కోటేశ్వరుడు కోటేశ్వరుడు చేసుకుంటూ తన సామాజిక వర్గాన్ని కోటేశ్వరుడు చేసుకుంటూ తన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి పీపీ విధానంగా ధనాన్ని లక్షల కోట్లు దోచిపెడుతున్న ఈ చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మరి కావలి స్థానిక మాజీ శాసనసభ్యులు, కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి నాయకత్వంలో ఈ కార్యాలయం నుంచి మన జిల్లా అధ్యక్ష కార్యాలయానికి కోటి సంతకాలు కార్యక్రమంలో తీసుకుపోతున్న సందర్భంగా ఇక్కడికి వచ్చిన నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
చేసుకునేందుకు ప్రతి ఒక్కళ్ళు పార్టీతో ప్రమేయం లేకుండా యొక్క కార్యక్రమాల్లో పాలు పందులు పొందారు. ప్రతి ఒక్కరు సంతకాలు చేశారు. ఈ యొక్క సంతకాల కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కలిసి నెల్లూరు జిల్లా కేంద్ర కార్యాలయానికి తీసుకెళ్తూ ఉన్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క ప్రజలు ఈ యొక్క సందర్భంగా ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి పేదల పాలిటి పెన్నిది ఎవరు, ప్రజల కోసం ఉన్నటువంటి నాయకుడు ఎవరనేది గుర్తించుకొని మరొక మారు మన యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గా చూడాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేందుకు మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. నమస్తే.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయకూడదు అనే ఒక నినాదంతో కోటి సంతకాల ఉద్యమాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మన ప్రీతమ నాయకులు కావలి మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో వారి ఆధ్వర్యంలో ఈరోజు కావలిలో ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని వాడవాడలా, వార్డు వార్డులో, ఊరు ఊరిలో ఈ కోటి సంతకాలు ఉద్యమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా కావలి నియోజకవర్గంలో పూర్తి చేసి మేము సుమారుగా ఒక 60 నుంచి 75 వేలు ఈ కోటి సంతకాల సేకరణ చేయాలనే ఒక ఉద్దేశం పెట్టుకుంటే అవి లక్షకు పైగా ఈరోజు కోటి సంతకాల ఉద్యమంలో మా కావలి నియోజకవర్గం ముందుందనే దానికి ఒక నిదర్శనం ఈ కోటి సంతకాల కార్యక్రమం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి మా సోదరి చెప్పినట్టుగా ఇది మన ఒక వైఎస్ఆర్సీపీ ఒక్కటే కాదు, ప్రతి ఒక్కరు కూడా అన్ని పార్టీల నాయకులు కానీ, అన్ని పార్టీల కార్యకర్తలు కానీ ఈ ఉద్యమంలో పాలు పంచుకున్నారు. అందువల్లే లక్షకు పైగా మన నియోజకవర్గంలో ఈ సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి నాయకుడికి, ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మేము ఈ జిల్లా నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఈ పత్రాలన్నీ కూడా అందజేయడం జరుగుతూ ఉంది. అది ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించి ఈ నెల్లూరుకి పోతా ఉన్నాం కాబట్టి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, మహిళామణులకి, విలేకరులు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. నమస్తే.